Star anchor Rashmi Gautam గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం తెలుగు బుల్లితెరపై ఆమెదే హవా. కెరీర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేసిన ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయ్యారు. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్కి బాగా చేరువైంది. ఓవైపు పలు టీవీ షోలకు యాంకర్గా చేస్తూనే మరోవైపు సినిమాల్లో కూడా నటించింది. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఆమెకు అదృష్టం కలిసి రావడం లేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ టీవీ షోలపైనే పెట్టింది. తాజాగా యాంకర్ రష్మి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. రష్మి తాతయ్య అనారోగ్యంతో కన్నుమూశారు. తనకెంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేకపోయింది రష్మి. సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. తన బామ్మ తలకు తాతయ్య నూనెతో మర్దనా చేస్తున్న వీడియోను కూడా షేర్ చేసింది యాంకర్ రష్మి. మా తాత నిజమైన స్త్రీవాది. ఎట్టకేలకు ఆయన స్వర్గంలో మా బామ్మను కలుసుకున్నారు. ఆగస్టు 17వ తేదీన మా తాతయ్య అనారోగ్యంతో మరణించారు. ఆయనకు తుది వీడ్కోలు పలికాం. ఇక మా బామ్మ తాతయ్య మనసులు విడదీయలేనివి. ఎందుకంటే మా బామ్మ భౌతికంగా దూరమయ్యాక ఆయన ఎంత కుమిలిపోయారో మాకు తెలుసు. గత ఏడాదిన్నర నుంచి ఆమె గురించి ఎంతలా మాకు చెప్పేవారో ఇప్పటికీ నాకు గుర్తు ఉంది. మన అవసరాల కోసం బామ్మ తాతయ్యలు మనతోనే ఉండాలని అనుకుంటాం. కానీ ఆయనకు మా బామ్మ మీద ఎంత ప్రేమ ఉందో ఇప్పుడిప్పుడే అర్థమవుతుందని తన ఆవేదనకు అక్షర రూపమిచ్చింది రష్మి. ప్రస్తుతం ఈ పోస్టు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. దీన్ని చూసిన అభిమానులు, నెటిజన్లు స్ట్రాంగ్గా ఆమె ఉండాలంటూ ధైర్యం చెప్తున్నారు. ఆమె విషాదం నుంచి త్వరగా కోలుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు. స్టార్ యాంకర్ రష్మి గౌతమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం తెలుగు బుల్లితెరపై ఆమెదే హవా. కెరీర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేసిన ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయ్యారు. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్కి బాగా చేరువైంది. ఓవైపు పలు టీవీ షోలకు యాంకర్గా చేస్తూనే మరోవైపు సినిమాల్లో కూడా నటించింది. అయితే బుల్లితెరపై అదరగొడుతున్నప్పటికీ వెండితెరపై మాత్రం ఆమెకు అదృష్టం కలిసి రావడం లేదు. దీంతో ప్రస్తుతం తన ఫుల్ ఫోకస్ టీవీ షోలపైనే పెట్టింది. తాజాగా యాంకర్ రష్మి ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించింది. రష్మి తాతయ్య అనారోగ్యంతో కన్నుమూశారు. తనకెంతో ఇష్టమైన తాతయ్య మరణాన్ని తట్టుకోలేకపోయింది రష్మి.